చచ్చిపోంగేమన్నది. ఆగో ఇద్దరు బిడ్డలు ఒకెత్తు చూసుకోమన్నది, ఒక బిడ్డను ఒకెత్తు చూసుకోమన్నది. కొడుకు తెచ్చే పేరు నా బిడ్డ కుల సుందరి, బిడ్డ తెచ్చే పేరు నా బిడ్డ కుల సుందరి తెస్తాడట అని ఆ బిడ్డను ఎత్తుకొని సంబరంగా సంతోషంగా ఆగో వెండి గిన్నెల వెన్నలార పోసుకుంటా, పౌడే గిన్నెల బారార పోసుకుంటా పెంచి పెద్ద ఎత్తుంటే ఇంత ఇంత బిడ్డరా రామ రామ, ఇంత ఇంత బిడ్డరా రామ రామ, వెండి గిన్నెల రామ రామ వెన్నలారా వస్తాడే రామ రామ, పౌడియా గిన్నెల్లా రామ రామ, బాలారా వస్తాడే రామ రామ, వెండి గిన్నెల వెన్నలార వస్తున్నాడు, పౌడి గిన్నెల బాలార పోసి కావాలని గోరుముద్దలు పెడుతుంటే పిండి వెన్నెల జరిగినట్టుగా ఆ బిడ్డ కూడా సుందరి వెలుగుతున్నది. దినమంటే ఒక రోజు, వారం అంటే 7 రోజులు, ఆగో పక్షం అంటే 15 రోజులు, మాసం అంటే నెల, వచ్చరం అంటే ఏడాది. అయ్యో ఏడాది బిడ్డేరా రామ రామ, బిడ్డ పెరగాబట్టేనా రామ రామ, రెండెళ్ళ బిడ్డేరా రామ రామ, ఏడాది బిడ్డ పోయి రెండేళ్ల బిడ్డ ముద్దుగా మృగంగా పెంచుతుంటే మూడేళ్ల ఆడపిల్ల అవుతున్నది కూడా సుందరి. నడువంగా నాలుగేళ్ల బిడ్డ ఆట పాటలతోని ఐదేళ్ల బిడ్డ పెరుగుతున్నది ఆ బిడ్డ గుణ సుందరి. అప్పటికి పెద్ద బిడ్డ మదన సుందరి, నడిమి బిడ్డ సుగుణ సుందరి, 10 ఏళ్ల పిల్లగళ్ళు అవుతున్నది. ఈ బిడ్డ చిన్న బిడ్డ కూడా సుందరి, 5 ఏళ్ల బిడ్డనే. నా బిడ్డలు చదివే వల్ల విద్యలు నేర్వారే, బుద్ధులు నేర్వారే. విద్య రాని వాడు విత్త పశువని ఆ కన్న బిడ్డలు తీసుకోవాలి. గురుకుల పాఠశాల పాఠశాల వేటికి పోయి అయ్య ఇచ్చే జీతానికన్నా రెట్టింపిత్తరా పిల్లగల్ల విద్య నేర్పు అన్నారు, బుద్ధులు నేర్పు అన్నారు. కన్న బిడ్డ కుల సుందరి గురువు ఒక్కటంటే రెండు అంటున్నారు, రెండంటే నాలుగు అంటున్నది. ఈ ఏడెళ్ళ పిల్లరా
రామ రామ.
ఆడపిల్ల కుల సుందరి 7 3 10 ఏళ్ళ బారైతున్నది, 13 2 12 ఏళ్ల పిల్ల. రోజు చదివే బల్లలో పోతున్నారు, విద్యను నేర్చుకుని లోయళ్ళ కడుతున్నారు. ఆ కన్న తండ్రి ఆ బిడ్డ ముఖం కళ్ళ చూసుకుంటా సంబరపడుతున్నారు, సంతోషపడుతున్నారు.
బిడ్డ తెచ్చే పేరు నా చిన్న బిడ్డ తెచ్చ, కొడుకు తెచ్చే పేరు నా చిన్న బిడ్డ తెచ్చని ఏ పండు తెచ్చినా ఏ ఫలం తెచ్చినా ఇద్దరు బిడ్డలకు ఓ ఫలం ఇస్తున్నాడు, బిడ్డలు ఒక్క బిడ్డకు ఒక్క ఫలం ఇస్తున్నాడు. పెంచి పెద్ద చేస్తుంటే 12 ఏళ్ల బిడ్డ అవుతున్నది ఆడి విల్ల గుణసుందరి దేవి. ముగ్గురు పిల్లగాళ్ళు చదివే బల్ల విద్యలు నేర్పిరు, ముగ్గురు నేర్పిరు. ఆ ఇద్దరు ముగ్గురు పిల్లగాళ్ళను అచ్చేడి కన్న తండ్రి కళ్ళ చూస్తున్నాడు. అయ్యో బిడ్డలావే బిడ్డ, బిడ్డ బిడ్డలారా, బిడ్డలావే బిడ్డ, బిడ్డ నీకన్నా ఎక్కువ నాకు ఎవరే బిడ్డ. ఓ బిడ్డ గుణసుందరి, ఇద్దరు బిడ్డలను ఒకెత్తు చూసుకున్నా, నిన్ను ఒక్కదాన్ని ఒకెత్తు చూసుకున్నా. ఈ రెండు ఫలాలు తెచ్చినా ఇద్దరికి సిరసగా ఇచ్చిన నీకు ఒక్కదానికి ఒక్క ఫలం పెట్టుకొని సాదుకున్న బిడ్డ. చదివే బల్ల విద్యలు నేర్చీరు, బుద్ధులు నేర్చీరు బిడ్డో. కానీ మీకన్నా పెద్దోళ్ళు ఉన్నారు ఇద్దరు.
నేను పెద్దదాన్ని నాయన
మదన సుందరి సుగుణ సుందరి.
బాబు ఓ పెద్దక్క
అయ్యో బిడ్డ బిడ్డ దయగల్లా బిడ్డ, అయ్యో దయగల్లా బిడ్డ, చిన్న బిడ్డనేమో బిడ్డలు బందుకుండు అని ఇద్దరు పెద్ద బిడ్డలను చూసిండు.
నేను చిన్న బిడ్డలు.
ఓ పెద్దక్క
బిడ్డలారా,
డాడీ
రెండు ఫలాలు తెచ్చినా ఈ చిన్న బిడ్డకు ఫలం ఇచ్చిన మీ ఇద్దరు సిరసాయం ఇచ్చి ఆదుకున్నా.
మా ఏ తెచ్చినా మా ఇద్దరు కుక్క నిస్తావు, ఆమె కుక్కదానికి కుక్క చూస్తావు.
ముగ్గురికి మూడు పాలు పెట్టావు. జర మందం ఉండాలని.
వాళ్ళ అదే చిన్న బిడ్డగా కావాలని ఆదుకున్నా.
మా పెద్దక్క అంత రావాలని నన్ను ఆలోచన.
సరే బిడ్డలారా, చదివే బల్లల్లా
ఎందుకు పిలిచినావే మమ్మలను? చదువుకునేటోళ్ళను చదువు డిస్టర్బెంట్ చేసినావు బాగా.
బిడ్డ సరే చదువుకుంటారు, మీ విద్యలు నేర్పుతారు, బుద్ధులు నేర్చుకున్న వాళ్ళు కాబట్టి మీ తెలివి ఎక్కున్నది, మీ బుద్ధి ఎక్కున్నది.
నాది ఎగ్జామ్ ఉండే
బిడ్డ మదనా సుందరి సుగుణ సుందరి, చిన్నది మాత్రం చెల్లె గుణ సుందరి. చెల్లెను తర్వాత అడుగుతా. బిడ్డలారా, ఒక 5 ముచ్చట్లు ఒక 5 ప్రశ్నలు మిమ్మల్ని అడుగుదామని నా మనసులో ఉన్నది.
చెప్పు డాడీ.
బాబు, నువ్వేది అడిగినా అడిగే. మీ స్కూల్లోనే ఫస్ట్ టకా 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 టకి అక్క నేను ఇట్లా మమ్మల్ని మించిన స్కూల్లో లేరు. అడుగు
బిడ్డ, ఇప్పుడు నువ్వు ఏం చదువుతున్నావురా?
మంచిగా చదువుతాను, డిగ్రీ దాకా చదువుతాను.
డిగ్రీ. డిగ్రీ అంటే ఎంతరా?
ఏమో నాకెవరికి అందరూ అనుకో నేను
బిడ్డ అనేది బస్సు సోకే ఉన్నట్టున్నదే. అయితే కానీ బిడ్డ సరే
ఫస్ట్ పెద్దదాన్ని అడుగు, తర్వాత నేను చెప్తా.
బిడ్డ, బిడ్డ మదన సుందరి, బిడ్డ సుగుణ సుందరి, నా బిడ్డ చదువుతున్న బిడ్డ, నా బిడ్డ నా బిడ్డ చదువుతున్న బిడ్డ, నా బిడ్డ.
చెప్పాలి.
ఓ బిడ్డ మదన సుందరి సుగుణ సుందరి అని ఇద్దరు బిడ్డలు ఊకుండా పెట్టుకున్నాడు. బిడ్డ తల్లి గొప్పనా తండ్రి గొప్పనా, విద్య చెప్పిన గురువులు గొప్పనా, ఇచ్చిన భగవంతుడు గొప్పనా, చేసుకున్న భర్త గొప్పనా? ఈ ఐదు గుట్ల బిడ్డలాలా ఎవరు గొప్పవాళ్ళు నా బిడ్డ,
ఎవరు గొప్ప వాళ్ళేనా బిడ్డ,
ఎవరు గొప్పవాళ్ళు నా బిడ్డ? ఇన్నరా మళ్ళీ నువ్వు బిడ్డ విషయం కొంత మందమే ఉన్నట్టున్నాయి.
ఎవరు గొప్ప వాళ్ళేనా బిడ్డ?
ఏ ఇంత నాయన
ఏ ఈతరాలు ఈతరు.
ఈరుడు కాదా? విను విను.
నేను అంటాను.
తల్లి గొప్పనా తండ్రి గొప్పనా, విద్యలు చెప్పిన గురువు గొప్పనా, ఇచ్చిన భగవంతుడు గొప్పనా, చేసుకున్న భర్త గొప్పనా? ఈ ఐదు గుట్ల ఎవరు గొప్ప వాళ్ళు? మీ తెలివెంతును, మీ బుద్ధెంతును, మీ పెద్దోళ్ళు బిడ్డ. ఈ ఐదు ముచ్చట్లు బిడ్డ నా బిడ్డ,
ఐదు ముచ్చట్లు బిడ్డ నా బిడ్డ,
నేను జవాబు చెప్పరాదు నా బిడ్డ.
నాకు జవాబు చెప్పరాదే నా బిడ్డ.
అయ్యో ఎవరు గొప్ప వాళ్ళు నా బిడ్డ?
అయ్యో ఎవరు గొప్ప వాళ్ళే నా బిడ్డ.
ఏమిరో నాయన రామో నాయన,
ఏమిటయ్య కన్న తండ్రి ఓ నాయనా,
చెప్పు బిడ్డ.
ఏమిటయ్య కన్న తండ్రి ఓ నాయన,
ఏమిటయ్య కన్న తండ్రి ఓ నాయనా.
నాయన ఐదుగురు లోపల ఎవరు గొప్ప అంటాను, జన్మనిచ్చినావు కాబట్టి కన్న తండ్రి కాబట్టి నువ్వు గొప్పవాడివి అయ్య తండ్రి ఓ నాయన, నువ్వే గొప్పవాడివి అని అంటున్నాను.
నువ్వు గొప్పవాడి ఉన్నవయ్యా ఓ నాయనా.
బిడ్డలారా, అంటే కన్న తల్లి గొప్పనా, కన్న తండ్రి గొప్పనా, విద్యలు చెప్పిన గురువు గొప్పనా, ఇచ్చిన భగవంతుడు గొప్పనా, చేసుకున్న భర్త గొప్పనా అంటే బాపు గురువు అంటేనే పైసలు తీసుకుంటాడు, చదువు చెప్తాడు కాదు.
ఈ లెవెల్ ఆడు పైసలు తీసుకొని చదువు చెప్తాడు, ఆడు గొప్ప కాదు. కానీ
కన్న తల్లి కని భూమి మీనే సినిమా కట్టం చూడలే, సుఖం చూడలే, మా అవ్వ చచ్చిపోయింది, ఆమె గొప్ప కాదు.
ఆ పోయింది, ఆయన గొప్ప కాదు.
మరి ఇచ్చిన భగవంతుడు అంటే ఆ లోకం మీరు అందరికి ఇచ్చినట్టు మమ్మల్ని ఇచ్చిండు,
మేము కూడా పెరిగినాం, మేము కూడా పెద్దగాను, ఆయన గొప్ప కాదు.
అవ్వ దేవుడు సుత గొప్ప కాదు.
ఇక ఏకలి
మరి చేసుకున్న భర్త అంటావా, చేసుకున్న భర్త మీద మనవాడు అంటాను బావే.
ఆ నొయ్య మనవాడు అంబారెత్తాడు, గుట్కలేస్తాడు, తాగుతాడు, తందనాడుతాడు, కోప ఆయన గొప్ప అవుతుంది అంటాడు, మన గొప్ప అవుతుంది అంటాడు, ఆడు గొప్ప అవుతాడు.
వారు అన్నాన్ని తలుచుకుంటారు.
ఏకలింగం ఉన్నట్టు ఒక్కరు నువ్వు బాధ్యత నాయన, నువ్వే ఒక గొప్పనే బాధ్యత.
బిడ్డ ఇచ్చిన భగవంతుడి కంటే విద్యలు చెప్పిన గురువు కంటే
ఐదుగురు కానీ నువ్వే దేవునివే, గుండు మీద వెనుక లేకుండా మన
ఇన్ని రోజుల సందుకెళ్ళిన ఆయన ఆయన చేతుల మల్లె పూలు దాదుకున్నావు. తల్లివై నువ్వే, తండ్రివై నువ్వే. నువ్వు దాదపోతే బాబు మేము మరణం కాకపోతున్నా. ఐదు గుట్ల గొప్పవాని మనవరికి బిడ్డ బిడ్డ రావే బిడ్డ దాయగల్లా బిడ్డ.
అవ్వ చచ్చినాడు చత్తు, అవ్వ చచ్చినాడు చత్తు. నన్ను
అయ్యో బిడ్డ రాయే బిడ్డ, దయగల్లా బిడ్డ, దయగల్లా బిడ్డ, దయగల్లా బిడ్డ.
దయగల్ల బిడ్డ, శివగల్ల బిడ్డ.
ఇద్దరు బిడ్డలు ఉన్నదే. తిన్న తినకున్న మీరు అన్న ముచ్చట కడుపు నిన్నంత సంబరమైంది బిడ్డ.
నాయన నీ నిలబెడతాం, నీ పేరు నిలబెడతా.
ఏంటి?
ఇంకా అయ్యో పీరు మీద పెడతావు.
మీరేం నిలబెడతారో బిడ్డో, కన్న తల్లి గొప్ప అన్నందుకు మాత్రం నాకు పుట్టిన సంబరం అనిపించింది బిడ్డ.
ఇక్కడ కాదు పదంతో నిలబెట్టిన నిలబెడతాను నేను.
బిడ్డ మీరు బందుకుంటూర్రి. ఇద్దరు ఒక్కెత్తు చూసుకున్నా, చిన్నదాన్ని ఒక్కెత్తు చూసుకున్నా, కొడుకు తెచ్చే పేరు ఈ బిడ్డ తెస్తున్నాడు, బిడ్డ తెచ్చే పేరు ఈ బిడ్డ తెస్తున్నాడా. ఓ బిడ్డ గుణ సుందరాన్ని కన్న బిడ్డలే. అయ్యో బిడ్డ రాజే బిడ్డ, దాయగల్లా బిడ్డ, పోయి దాయగల్లా బిడ్డ, తెల్లగల్లా బిడ్డ. ఓ బిడ్డ గుణ సుందరి
డాడీ
బిడ్డ, మీకన్నా ఎక్కువ నాకెవరు లేరు, నాకన్నా ఎక్కువ మీకెవ్వరు లేరు. అలా
నాకేమో పో డాడీ, నాకేమో పో.
నానా మరి ఎవరికెదురు నీ బాధ్యత?
ఎందుకు పిలిచినవే?
ఎందుకు పిలిచినావంటే ఇదివారు కనుక ఇద్దరు అక్కలు 5 ముచ్చట్లు 4 ముచ్చట్లు అడిగిన మరి వాళ్ళు తెలివెంత మంచుకున్నది, వాళ్ళు చదువుకున్న వాళ్ళు అయ్యి.
చెప్పిర సమాధానం?
నేను అడిగిన ప్రశ్నలకు 5 కన్న తండ్రి
నేను కూడా చెప్తా,
రేపు పట్టే సీదు పీరిలో పట్టాడియా సవాళ్ళు అంటే కదా
ఏంటిరా
నేను కూడా చెప్తా అంటన్నా.
సమాధానము
సమాధానం నేను కూడా చెప్తా.
సమాధానమా?
బిడ్డ. సరే వాళ్ళని అడిగిన ముచ్చట నిన్ను అడుగుతా. వాళ్ళు అన్నారు నేను అడిగిన దానికి సమాధానం చెప్తే నాకు తిన్న తినకుండా సంబరం అనిపించి తిన్నంత మంచిది.
అంతేనా?
సరే బిడ్డ, సరే మంచిదే బిడ్డ, అదే ముచ్చట నిన్ను అడుగుతా. తల్లి గొప్పనా, తండ్రి గొప్పనా అని తల్లి చెప్పిన గురువు గొప్పనా, ఇచ్చిన భగవంతుడు గొప్పనా, చేసుకున్న భర్త గొప్పనా? ఈ 5 గుట్ల ఎవరు గొప్పవాళ్ళు నా బిడ్డో,
ఎవరు గొప్ప వాళ్ళే నా బిడ్డ,
ఎవరు గొప్పవాళ్ళు నా బిడ్డో?
ఎవరు గొప్ప వాళ్ళే నా బిడ్డ,
అయ్యో నాకన్నా చెప్పరాదు నా బిడ్డ,
నువ్వు నాకల్లా చెప్పరాదే నా బిడ్డ,
నాకన్నా చెప్పరాదు నా బిడ్డో.
నువ్వు నాకల్లా చెప్పరాదే నా బిడ్డ.
ఏమిటయ్య కన్న తండ్రి ఓ నాయనా,
ఏమిటయ్య కన్న తండ్రి ఓ నాయనా,
అయ్యో నీకన్నా ఎక్కువనే ఓ నాయనా.
అయ్యో నీకన్నా ఎక్కువ ఓ నాయనా.
ఓ నాన్న ఇచ్చిన దేవుడు గొప్పవాడా, తల్లి గొప్పన తండ్రి గొప్పన విద్య చెప్పిన గురువు గొప్పన అంటున్నావు. చేసుకోబోయే భర్త గొప్పోడు అంటున్నావు. ఐదు ఏ అటువంటి ఎవరు గొప్ప చెప్పమంటున్నావు.
చెప్పు చెప్పు.
ఆగో ఓ నాన్న ఉగ్రసేన రాజా, ఇచ్చిన దేవుడు గొప్పోడు కాదు, అందరిని ఇచ్చినట్టు మా తల్లి కడుపు మమ్మల్ని ఇచ్చిండు. ఆగో విద్య చెప్పిన గురువు ఎట్లా గొప్ప ఇద్దరు పైసలు తీసుకొని చదువు చెప్పుతండ్రు. ఆగో విద్య చెప్పిన గురువు కూడా గొప్పోడు కాదు, ఆగో కన్న తల్లి గొప్ప కాదు.
గురువు గొప్ప కాదు.
అని భూమి మీద వేసి మా కష్టము చూడలేదు, సుఖము చూడలేదు. ఓ నాయన్నా మా తల్లి లెక్కన నువ్వు కూడా నా గొప్పోనివి కాదు.
నీ వాంఛ అవకడమాలి.
20 ఏళ్ళు సుఖపడ తల్లిగారి ఇంటికాడ నన్ను వేసుకునే భర్త నాకు గొప్పవాడు ఓ నాయనా, అయ్యో నాకు గొప్పవాడు ఓ నాయనా.
ఎవడు గొప్పనే?
ఇచ్చిన దేవుడు గొప్ప కాదు, విద్య చెప్పిన గురువు గొప్ప కాదు, తల్లి గొప్ప కాదు, తండ్రి గొప్ప కాదు నాయనా. నన్ను వేసుకునే భర్త నాకు గొప్పవాడు. 20 ఏళ్ళు సుఖపడ తల్లిగారి ఇల్లు, 80 ఏళ్ళు కష్టపడ అత్తగారి ఇల్లు అందరు నాయనా. మూడు ముళ్ళ బంధం ఏడడుగుల అనుబంధం కాబట్టి సత్యరాక నేను భర్త వెనువెమ్మడుండేదాన్ని. అయ్యో భర్త గొప్పోడు ఓ నాయన,
అయ్యో నా భర్త నాకు గొప్ప నాయనా,
అయ్యో నా భర్త నాకు గొప్ప ఓ నాయన.
అయ్యో నా భర్త నాకు గొప్ప నాయనా.
వస్తే దుర్మార్గురాలని గడగడగడగడ గాథ పెట్టి తల్లి గొప్పనా, తండ్రి గొప్పనా, విద్య చెప్పిన గురువు గొప్పనా, ఇచ్చిన భగవంతుడు గొప్పనా, చేసుకున్న భర్త గొప్ప అంటే నలుగురు ఎవరు గొప్పలు కాదు, చేసుకున్న భర్త గొప్పోడని వెలికినవే.
భర్తే గొప్పోడు,
భర్త నోడు ఉత్తగానే వస్తాడే కన్న తండ్రి 5వ 10 సంపాదించి 4 రాజ్యాలు నలగొండ పుట్టులు 7 రాజ్యాలు దివల్లాంగోత్రం తెచ్చుకొని 10 కాడ 20 ఇచ్చి కళ్యాణం చేసుకోడు.
మా ఆయన గొప్పదా?
కన్న తండ్రిని భర్త ఎట్లా గొప్పోడయిండు?
మా అయ్యే గొప్ప
కన్న తండ్రిని గొప్పోడు అనుకున్న కన్న తండ్రి నన్ను గొప్పదన పోతి భర్త ఎట్లా గొప్పోడైతే బతువాసి ఉదానాలి గడగడ గడగాత పెట్టి రాముడాను రామన్న రాఘవ రామ రామ దేవా, అయ్యో రాముడాను రామన్న రాఘవ రామ రామ దేవా, దండరెక్కలు అందుకున్నదే రామ రామ దేవా, గిర్రగిర్ర నింపబట్టరా రామ రఘురామ దేవా, కోరి తండ్రి కేసు రాగొట్టినాడు రామ రఘురామ దేవా, కోరి మారు రాజే ఓ ధారా చిన్న బిడ్డ నువ్వు కొట్టబట్టరా.
కాదు.
బాబు గొప్పడానే లంచమున్నా
నా పెద్ద బిడ్డలు చూసినవా?
ఓ లంచ పోయి అన్లే బాబు గొప్పడానే.
బాబాయ్ గొప్పవాడే పిచ్చిదానా.
ఎంత ఎప్పుడు బిడ్డ నాకు తిన్న తినకుండా తిన్నంత సంబరాడు.
పోయి బాబు గొప్పడానే. లంచ పోయి
మంచి మాట
బాబు ఆగే అంటే ఆగే చెప్పింది రాదు.
మీరు చెప్పిస్తారా?
ఓ పోరియా, ఓ లంజ పోరి, బాపు గొప్పనే ఆ నాయ కొంచెం పోడే అట్టి కొంచెం పడతాడే. చెల్లె ఓవా చెల్లె అనే దండం పెడతా అనే
ఎవరు చెప్పారు దొంగ నీకు?
కాదే బాపు గొప్ప ఆడు కనిపించింది మళ్ళా అనే చేసుకో.
నన్ను వేసుకునే భర్తే నా గొప్ప, చేసుకునే భర్తే గొప్ప,
నీ మొగడు వచ్చిందా? నీ మొగడు వచ్చినత్తడా?
నా భర్తే నా గొప్ప,
ఈ మొగడు పాడని మొగడు మొద్దులో పెట్టగానే ఓ లంజ పోరి అయినే అయ్యో చెప్పినట్టు సాధిని సవరించింది పెట్టి పెద్ద పెట్టింది. అయ్యో చచ్చిపోయినా ఆయన ఎదకొచ్చేది వండ పెట్టుకొని సత్తాను మళ్ళీ.
చూడు నా బిడ్డలు.
ఓ లంజ పోరి నీ భర్త పోరు మళ్ళీ నాకు మంచిగా మంచిగా నిమ్మ నాపుతానే చెక్కి ఆయన గురించి ఆలోచించక ఆ ఏడవాట తెల్లారితో తీసుకొచ్చుకోవాలి.
నా భర్తే నా గొప్ప.
ఇదివరకు 2000 కట్టింది మళ్ళీ కడతాడు సాయంత్రం దండం పెడతాను అంతే.
బిడ్డ మీరిద్దరంటే ఏ పండు తెచ్చినా ఏ పండు తెచ్చినా ఒక్కదానికి ఒక్కటి ఇచ్చినా
బాబు ఒక్క పని ఇంకా మంచిది పెట్టు, ఇంకా పెట్టు దానికి.
అది తల్లి తెచ్చే తండ్రి తెచ్చే పేరు, తల్లి తెచ్చే పేరు, కొడుకు తెచ్చే పేరు.
నేను తెస్తా, నేను నిలబెడతాను ఆయన నీకెందుకే నేను బదట్లో ఓపిస్తా నీ మీద
ఇప్పటికైనా ఏం పంపిస్తారు?
మంచితనాన్ని ఓపిస్తాను ఉంటాను.
ఏమో మా అన్నయ్య పంపిస్తావు.
ఏ నాయన ఓపిస్తాను
బిడ్డ ఇప్పటికైనా మంచి మాట, కన్న తండ్రి గొప్పను, లేకపోతే కన్న తల్లి గొప్పను, ఇచ్చిన భగవంతుడు గొప్పను.
అనే ఓ పోయి బాబా కన్నదాన్ని గొప్ప కాదు సప్పుడు చేస్తా హే అంత అవుతారు.
నా భర్తే నా గొప్ప. మీరు ఎన్ని చెప్పినా నేను వినబోను.
పెళ్ళైందా
నన్ను వేసుకునే భర్తే నా గొప్ప.
ఒంటరి మహిళ అయినా పింఛన్ ఇస్తే నాయనకి వస్తాడే.
అది మీకు అత్తది పోర్రి, అది మీకు అత్తది.
బిడ్డ
దానికి నువ్వే వాక నాయన.
దీనికి మొగడెట్ల గొప్పోడో దీని సంగతి చూడపోతే నా పేరు ఉగ్రసేన మహారాజును గాను. నీ పెళ్ళి ఎట్లయితుందో, నీకు మొగడెట్లత్తడో. ఓ బిడ్డలారా మీకు వచ్చిన బాధ లేదు.
నువ్వు ఏ ఎవరికి ఎవరి చూడి మైదానం మెల్లగా కట్టమన్నా కడతా తాలి ఆడ కట్టమన్నా నేను కట్టించుకుంటా.
నువ్వు అట్లు కాదు
ఆఖరికి శివమ్మ గారు లింగం మెడగట్టు అన్న కడతారు.
శివమ్మ గారు మెడగా లింగడు కట్టినా కట్టించుకుంటా.
బిడ్డలారా, గంతుకేం పర్వాలేదే.
ఆడు ఎక్కడ కట్టినా కట్టించుకుంటాడు.
మీరు ఇద్దరు బిడ్డలున్నారు, నా తోడ పుట్టే చెల్లున్నది.
అలా తమ్ముడు
ఆగో ఇక్కడి దగ్గర ఆగో అటువంటి మూలవటి రాజంపాల 12 ఏమడ సుందరగిరి పట్ట వేలవాడు సుందరగిరి మహారాజు, సుందరగిరి మహారాజు భార్య మా చెల్లె సుగుణవతి.
బావాలా బావా సుగుణవ్వ
సుగుణవ్వ మా చెల్లె సుగుణవతి కన్న కొడుకులు ఇద్దరు, సూర్యవతి రాజు అగో బాలవతి మహారాజు.
మేనబావ
మీ ఇద్దరు బావలవ్వ నా బిడ్డ, మీ ఇద్దరు బావలవ్వ నా బిడ్డ, రకవల్ల ఎంత బిడ్డ నా బిడ్డ, మీకు పెళ్ళిళ్ళు ఎంత బిడ్డ నా బిడ్డ.
పోయే విన్నవానే విన్నవా?
నీకు మొగడు ఎట్లా దీని అవ్వగలుగుడా అని పోరు.
మాకు పెళ్ళిళ్ళు చేస్తున్నాడు వాళ్ళు లంచ పోరి అదే ఇప్పటికే నేను నచ్చిన తీసుకొచ్చి చేస్తాను.
నీ మేనబావలంటే
ఓ లంచ పోయి
సూరులు వీరులు
పండుగ అయిపోతుంది.
సూరతి కారుల వాళ్ళు సామాన్యులు కాదు. నీ మేనబావలంటే బిడ్డరాల మొగుళ్ళ నీవు ఎత్తవు సామాన్యులు కాదు. సూర్యవతి మహారాజు, చంద్రవతి, బాలవతి మహారాజు. మీ ఆ చెల్లె సుగుణవ్వ,
అది కాదురా, మా అత్త, మా మేనత్త సుగుణవ్వ.
మీ అత్త బిడ్డ.
బావా బాబు నంబర్ ఏవానే బావది
దీనికి
బాగా ఫోన్ చేస్తాను.
నాకే తెలియదు ఇంత మాయిలో నెంబర్ ఎక్కడ తేవాలి నేను?
వాట్సాప్లో ఫోన్లో మాట్లాడి
ఏ నీ బావ సూరత్ కాళ్ళు
సూరత్ కాల్లా
బావ నా ఫోటోలు పంపినా. ఓ బాబు నా ఫోటో బాగా పంపు, నాకు మెసేజ్ పెడతాడు, నేను మాట్లాడుకుంటా.
ఏం మాట్లాడతారు
ఏమా ఇట్లా వచ్చిన మాట్లాడు, నీకు అవసరమా?
సంసారం గురించి మాట్లాడుకుంటే నేర్చుకుంటుంది ఇప్పుడే.
సంసారం గురించి నేర్చుకుంటా, 4 రోజులు పోయి అత్తయింది నేర్చుకుని అత్త బావ దగ్గర.
బిడ్డ? సరే,
ఆ రోజు అటే ఉండలేవు పోయి మరి.
ఇవారకే నేను చక్కగా ఓసారి కాకపోతే ఓసారి ఎప్పుడో 10 ఏళ్ళ కింద వేనా
నీకు కూడా ముఖం లేదు అత్త దగ్గర పోవడానికి.
నాకు
వెనకటే పోయినావు కదా, ఇప్పుడు పోలే.
సరే, వాళ్ళ సంసారం వాళ్ళకైంది, మా సంసారం మాకైంది. ఎవరి పనులు వాళ్ళకి వెళ్ళకుంటే ఎక్కడ అక్కడ బతుకుతాను గట్లగాని మీ ఇద్దరు బిడ్డల పెళ్లికి వైభవంగా ఆకాశమంత వలుగులేసి భూరావరంత గట్టేసి చిక్కుడాకు తోరణాలు, శివకంకునాలు, మామిడాకు తోరణాలు, మరి కంకునాలు కట్టి బిడ్డ వైభవంగా లగ్గం ఎంత మొగడు గొప్పోడన్న దానికి దీనికి మొగడు ఎట్లత్తడో చూస్తానంటున్నాడు ఉగ్రసేన మహారాజు.
ఇక నేను పోయినాక రోజు అత్తది
ఓరి కొడుక ప్రధాని మల్లయ్యను రాజ్యం చూసుకో, దేశం చూసుకో. ఆగో ఇక్కడి దగ్గర సుందరసేనపట్నం ఉన్నది. ఆగో మా చెల్లె సుగుణవతి బేటికి పోయి అత్త, మా బావ బేటికి పోయి ఆగో సంబంధం ఖాయం చేసుకొని అత్తనా అని ఆగో ఎట్లా బయలుపోతున్నాడు రాజాన రాజు. ఎట్లా బయలుపోతున్నాడు? దేవదేవో దిన రక్ష కూడా మమ్ము భవవేరా.
నన్ను
అయ్యో వాడవాడలు రాజు దాటినాడు, వారి మేడలు రాజు దాటినాడా. అయ్యో ఎకరాని కొండలైనా ఎక్కి ఎక్కి తను పోతాడు.
బూట్లు పెట్టుకుని
పట్టుకొని అగో ఇక్కడ దగ్గర అడిగి తోలు పట్టుకొని అడిగి వాట పట్టుకొని బయలుదేరి అగో సుందరగిరి పట్టణం చెల్లున్నా పట్టమురా రామ రామ, చెల్లున్నా పట్టమురా రామ రామ, తాను వస్తా ఉన్నాడే రామ రామ. అగో సుందరగిరి పట్టం చేర వచ్చిండు. సుందరగిరి పట్టం చేర వచ్చే తల్లకు ఆ ఉల్ల వీర చెల్ల సీపిరి కట్టడం వంటి ముంగిళ్ళు ఊడుతున్నది. ఆ చిరాకుల తరగనే చెల్లెలు చెల్లె కళ్ళ చూస్తున్నాడవ్వా. చెల్లెలా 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 చెల్లెలో నువ్వు నారామా
నారమ
నారామా
నారమ
నువ్వు నా మల్లే మొగ్గావు నువ్వు అయ్యయ్యో చెల్లె
నామల్లే మొగ్గవు
అన్నయ్య అన్న ఎప్పుడు వచ్చినావు?
చూరావా
ఎప్పుడు వచ్చినావు అన్న?
చెల్లె
అన్న బాగున్నారు.
బాగానే ఉన్న చెల్లె.
మనకెంతమంది,
ఏంటి మీ ఇద్దరు పొత్తుల్నా? మనకెంత మంది అంటే ఉన్నారు
నీకెంతమంది అన్నది? అన్నది అన్నదే బావ పాడుగా
బావా
బావాలు అక్కడ బండలు పెట్టినారు.
బావని బండల్లో పెట్టినావా? తాగురేపు దినాలు అయినాయి. ఆ తాగే 10 దినాలు కానీ ఎన్నడు
గట్లెందుకంటున్నావు చెల్లె?
ఎన్నడు సుఖపడ్డాను, ఎన్నడు సుఖపడ్డాను
ఓ మీ చెల్లె మొత్తం పీక్కు తిన్నాడు చేసిండు.
చూస్తే కనబడతారు చెల్లె.
అన్న. నాకు
అప్పుడు మంచిగా పెళ్లి కాకుండా పోలా
ఇంటికి ఉంచుకోపోయినా
చెల్లె. ఎక్కడో అక్కడ బతుకుతారు విలువగల బతుకు కానీ చెల్లె
అన్న. అన్న ఎందుకు వచ్చినావు?
యాకిట్ల నిలబెట్టే అన్నగాన్ని ఎందుకు వచ్చినవంటే ఏం చెప్పాలి చెల్లె?
ఒక ఫోన్ అన్న చేయవే అత్తన్న కొన్ని పోయిపోదురా
సరే చెల్లె, కోని పోయవలసిన అవసరం లేదు
అన్న. కాళ్ళు కడుక్కోయా
ఇంత కష్టంగా కడుక్కోమని లేవు.
ఎన్న రాక రకమ్మా చిన్న కొట్టుకుంటా.
చెల్లె.
బావ బావ మన కాయలు లేడు, ఆయన నీ మీద అలిగిండు.
ఎందుకు?
రోజు నువ్వు పెళ్ళైనప్పుడు గంగెట్ల బావ అన్నమాట కదా.
ఆ పెళ్ళి అయి మిమ్మల్ని కారెక్కంగా రారాని వెళ్తాడు ఆగలేపోయి గంగెట్ల బావా అని అన్నా.
ఆ మాట ఉప్పటికి పట్టుకున్నాడు. పోరగాళ్ళు ఉన్నాయే
అందుకే నన్ను పండుకు పబ్బానికి బదలావు చేసిన నిన్ను తీసుకొస్తలేడు.
అస్సలు అస్సలు
ఎడవచ్చిపోయి గంగెట్ల బావా
అన్న. 7-8 మంది ఉన్నారు బావలు, ఒక్క బాడుగా వస్తాడు.
ఏంది ఇది? ఎవరి నోరు పాడు కాదు కదా. ఏడెనిమిది మంది బావాలంటే వాళ్ళు అన్నదమ్ములా ఏంది?
కాళ్ళు కడుక్కో వాళ్ళు అన్నదమ్ములు.
సరే చెల్లె, కాళ్ళు కడుగుతేంది కడగపోతేంది కానీ
అన్న కాళ్ళు కడుక్కో అన్న. ఇంటికి వచ్చినావు రాక రాక వచ్చినావు, నాకెంత బతుకుంటుంది.
సరే ఏడతాను చెల్లె.
నేను రాకెట్లు కడతామని అత్తామని అని తయారయ్యి ఆకిట్ల కచ్చే వరకే ఆడు గంగ మీ బావ అనేది గంగేట్లోడు అన్నాడు కాబట్టి నువ్వు ఎట్లా పోతావు అంటే ఉన్న రాకెట్ తీసి మూలకు పెట్టిన అన్న ఇప్పటికి 20 ఏళ్ళ 20 రాకెట్లు ఇంట్లోనే ఉన్నాయి.
ఆట ఆట కడదామని ఒక కాడ పెడతాను ఏంటి దావా ఏంటి
నీ ఫోటో కడుక్కుంటా మొక్కుతాను అన్న. మరి
ఏం కడతానవే?
ఫోటో కాడ పెట్టి మొక్కుతాను
ఓ నీ కన్నా పాడు ఓ.
ఓ పిల్లగో, కళాకారులకు టీ టైం స్మాల్ బ్రేక్. చిటికలో వస్తాం, చూస్తూనే ఉండండి
అన్న. ఛాయ్ తాగుతాడు.
ఒగ్గు కథ టీవీ.